Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఒక టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది ప్రాబ్లం ఏంటంటే బోలెడు విత్తనాలు తీసుకొచ్చేస్తూ ఉంటారు, తర్వాత అది పెరుగుతూ ఉన్నప్పుడు కంపోస్ట్లు అన్నీ వేస్తూ ఉంటారు. ఏం చేసినా కూడా దాంట్లో దిగుబడి తక్కువ వస్తూ ఉంటుంది. ఒకటో రెండో కాయలు వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి అవి కూడా రాకుండానే మొక్క ఎండిపోతూ ఉంటుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం సీడ్స్ వేసే పద్ధతి సరిగా లేకపోతే ఇట్లా అవుతుంది. అంటే ఇది కూడా ఒక రీజన్. ఇంకా నెక్స్ట్ బోలెడు రీజన్లు ఉంటాయి అనుకోండి. ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ఇది. ఏదైనా మొక్కలు చక్కగా కాయలు రావాలి, పూలు రావాలి అనుకుంటే మనం విత్తనం వేసేటప్పుడే కొద్ది జాగ్రత్త తీసుకుంటే చక్కగా పెంచుకోవచ్చు. దాని గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను చెప్పేది ఏంటని బాగా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పేపర్ గ్లాస్ చేసుకున్నాను. అంటే పేపర్ గ్లాస్ అంటే పేపర్ గ్లాస్ అంటారా, లోట అంటారా, ఏమంటారో నాకు తెలియదు. నేనైతే పేపర్ గ్లాస్ అన్నాను. పేపర్ చిన్న పాట్ అనుకుందాం. లేకపోతే దీన్ని పెట్టడానికనే ఇది బిగ్ బాస్కెట్లో అరటిపండు తీసుకొస్తారు బాక్స్లో, వేస్ట్ చేయడం ఎందుకని దాంట్లో అన్ని గ్లాసులు పెట్టాను. అంటే పేపర్ గ్లాస్ పెట్టాను, లేకపోతే పడిపోతుందేమో అనుకొని. అలాగే ఒక్కొక్క సింగిల్ పెట్టినా కూడా ఏం అవ్వదు అనుకోండి. నేను అక్కడ ఉంది కదా కనిపించిందని అందులో ఇరికించాను. చూడండి, ఇట్లా పెట్టాను. ఇది చాలా సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీనివల్ల లాభాలు ఏంటంటే మనం ఏదైనా పెద్ద సీడ్స్ అంటే మన కాకర అవ్వచ్చు, లేకపోతే సోర, బీర, ఇటువంటి పెద్ద పెద్ద సీడ్స్ ఉంటుంది కదా, చిక్కుడు, ఇవన్నీ ఒక్కొక్కటి రెండు సీడ్స్ ఇందులో వేస్తే అది మొలకలు వచ్చిన తర్వాత కాస్త పెరిగి ఒక నాలుగు ఆకులు అయింది అన్నప్పుడు వేరే మెయిన్ పాట్కి దీన్ని తీసుకుపోయి అలాగే పెట్టేస్తే సరిపోతుంది, పేపర్ కాబట్టి. అదే లేదు వేరే దేంట్లో చిన్న చిన్న గ్రో బ్యాగ్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ గ్లాస్లో కానీ ఇటువంటి దాంట్లో పెడితే ఏమవుతుందంటే దాన్ని మళ్ళీ పీకాల్సి వస్తుంది, రూట్స్ డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే అది కొన్ని రోజులు సెట్ అవ్వటానికి తీసుకుంటుంది ఆ మొక్క. అప్పుడు ఆ టైంలో ఆ మొక్కల దిగుబడి తగ్గిపోతుంది. అందుకే పెద్ద పెద్ద సీడ్స్ని డైరెక్ట్ నాటుకోమని చాలామంది చెప్తూ ఉంటారు, సజెస్ట్ చేస్తూ ఉంటారు. నేను కూడా అదే చెప్తాను. కానీ ఇక్కడ ఒకటి క్వశ్చన్ ఏంటంటే ఆ మట్టి మొత్తం అన్నీ ముందే రెడీ ఉంటే డైరెక్ట్ తీసుకుపోయి నాటవచ్చు. ఒకవేళ ఏదైనా రీజన్ వల్ల లేట్ అవుతుంది, సపోజ్ ఇప్పుడు నాకు కొద్దిగా గ్రో బ్యాగ్ ఇంకా <clears throat> మట్టి రాలేదు, అది మట్టి వచ్చేంత వరకు లేట్ అవుతుంది. అటువంటిప్పుడు ఆ టైం వేస్ట్ చేయడం ఎందుకని ఇలా మన నారు పోసుకొని రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ పెద్ద పేపర్ పాట్ కూడా చేస్తే చూపిస్తున్నాను చూడండి. ఇది ఎందుకు మళ్ళీ చేస్తున్నారు, ఇంతకన్నా ముందు కూడా వీడియో చేశారు కదా అని ఒక డౌట్ రావచ్చు మీకు. చాలామంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, నేను పేపర్ పాట్ అనగానే అది చినిగిపోతుంది అంటారు, నీళ్లు తగలగానే అది మొత్తం పోతుంది అంటారు, అందులో ఎట్లా పెడతారు అంటారు. ఇవన్నీ బోలెడు క్వశ్చన్ వస్తుంది.
మొన్న ఏదో ఫేస్బుక్లో చెప్తే కొంత చెప్తే ఇంత లావు తీసుకోవాలి, అంత అవసరం ఏం లేదు. ఒక రోజు ఈనాడు పేపర్ తీసుకున్నా నేను, ఒక పాట్ తయారైపోతుంది. ఒక రోజుకి ఎంత 4-5 షీట్లు వస్తుంది, అది పొడువు పొడువుది, అది ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక రోజుది ఒక పాట్ అయిపోతుంది. వేస్ట్ రద్దీ చేసే కన్నా ఈ పాట్స్ చేసుకుంటే మనకు కాస్త అనుకూలంగా ఉంటుంది. గ్రో బ్యాగ్స్ కాస్త తగ్గించుకోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే మనం చేసుకున్నాం కదా అని ఒక తృప్తి ఉంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తుంటే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం దయచేసి మర్చిపోకండి, ఓకేనా? సరే, ఇక్కడ రెండు రకాలు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, నాలుగు మూల ఎంత నీట్గా వచ్చిందో. దీనికైతే నేను టేప్ అంటించాను, ఇంకా పిన్ కొట్టాను, అవన్నీ చేశాను. అదే చిన్న చిన్న పేపర్ గ్లాస్ చేసుకున్నాను కదా, వాటికి ఎటువంటి ఈ గమ్ టేప్ ఇటువంటిది అంటించలేదు. డైరెక్ట్ తీసుకోపో మట్టిలో పెట్టినా కూడా ఏం ప్రాబ్లం లేకుండా చేసుకున్నాను. ఇదైతే మనం డైరెక్ట్ మట్టిలో పెట్టేది ఏం ఉండదు, ఇది అలాగే సపరేట్గా పెడతాం కాబట్టి మనం ఎన్నైనా టేప్ చుట్టుకోవచ్చు. మీకు స్టార్టింగ్ చేసే వాళ్ళకి సరిగా కుదరకపోతే ఒక కొద్దిగా ఎక్కువనే టేప్ చుట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు, ఏం అవ్వదు, ఓకేనా? కొద్ది స్ట్రాంగ్ రావాలనుకుంటే కింద ఏమైనా ఒక అట్ట ముక్క ఏమైనా కట్ చేసి దాని కింద బ్యాగ్ అంతా పెడతారు కదా, ఈ మన హ్యాండ్ బ్యాగ్ అంతా, అట్లా ఒక చిన్న అట్ట ముక్కని కింద పెట్టేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మీకు డౌట్గానే ఉండదు. లాస్ట్ ఇయర్ నేను పేపర్ పాట్ చేసి టెరెస్ మీద కొన్ని మొక్కలు పెట్టాను. అది ఎలాగుంది అని ఇప్పుడు చూడండి. నేను మొన్న ఈ టెర్రస్ గార్డెన్ది టూర్ చేసినప్పుడు చూపించాను, మళ్ళీ ఒకసారి ఎలా సందర్భం వచ్చింది కదా, చిన్న క్లిప్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఎలాగుంది చూడండి. 2-3 రోజుల నుంచి హైదరాబాద్లో వర్షాలు కురుస్తూనే ఉంది, అయినా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. ఇది లాస్ట్ ఇయర్ది, ఆ వర్షానికి నానింది, మళ్ళీ చలికాలంలో చలి, ఎండాకాలంలో ఎండ, మళ్ళీ వర్షాన్ని తట్టుకుంటుంది. అంత చాలా బాగానే ఉంది, అది ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మట్టి మిశ్రణంకి వస్తాం. ఏమేమి తీసుకోవాలి? చాలామంది ఏమనుకుంటారంటే మట్టి కంపోస్ట్ కలిపి పెట్టేస్తే వచ్చేస్తుందని. ఎస్, వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. కానీ కొన్ని రకాల సీడ్స్కి అట్లా రాడితే ఏమవుతుందంటే అవి సరిగా మొలకలు రావు, చాలా ప్రాబ్లం అవుతుంది. 100% మొలకలు రావాలి అనుకుంటే కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి మట్టి మిశ్రణం చేసుకునేటప్పుడు. నేను ఇక్కడ నీమ్ కేక్ పౌడర్ తీసుకున్నాను చూడండి. నీమ్ కేక్ నాకు ఇదంతగా మంచి నచ్చలేదు ఇది, ఎందుకంటే వేపకున్నంత వాసన అది రావట్లే, ఘాటు ఉంటుంది కొద్దిగా వేప. ఇది మనం కొద్దిగా కొన్ని ఒక్కొక్కసారి తీసుకొచ్చినప్పుడు నీమ్ కేక్ పౌడర్ తీసుకొచ్చినప్పుడు ఆ ఘాటు బాగా మొహాన్ని కొడుతూ ఉంటుంది. కానీ ఈసారి అయితే అంతగా ఏం అనిపించలేదు. ఇంకా ఇది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ ఇంతకన్నా ముందు లాస్ట్ ఇయర్ నేనే చేసుకుంటుండేదాన్ని. కాకపోతే ఏమైందంటే ఈ మధ్య టెర్రస్ పైన బల్లులు వెళ్ళడం స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద బల్లులు ఉన్నాయి. నాకు దాన్ని వెళ్ళగొట్టడానికి నాకు అది ఎలా వెళ్ళగొట్టాలో తెలియక అలాగే వదిలేశాను. అవి ఏం చేసిందంటే మొత్తం ఈ వానపాములన్నీ తినేసింది, ఒక కంపోస్ట్ మాత్రం మిగిలించింది. సర్లే అనేసి దాన్ని అన్ని మొక్కలకి వేసేసాను దాన్ని. ఇప్పుడైతే వర్మీ కంపోస్ట్ ప్రస్తుతానికి చేసుకోవట్లేదు, కానీ వర్మ్స్ అన్నీ అన్ని పాట్లో ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. అది ఎలా ఉన్నాయి అని ఎలా చెప్తానంటే, మొన్న 2 రోజులు వర్షానికి అంతా కింద జంప్ చేసిన నేల టెరెస్ పైన మొత్తం పాకుతూ ఉంటే అన్నీ ఏరి వేసాను ఒక దాంట్లో అలా. కాబట్టి వర్మీ కంపోస్ట్ చేసుకోవట్లేదు. ఇది తెప్పించుకున్నాను, ఇది కూడా అంత క్వాలిటీ ఏం లేదు. ఎక్కువ మటుకు 70% వరకు కోకోపీటే కనిపించింది నాకు. అది చూపిస్తాను నేను తర్వాత. చూడండి, ఇవన్నీ విత్తనాలు, ఇవన్నీ శశి గార్డెన్ దగ్గర నుంచి తెప్పించుకున్న విత్తనాలు. ఇంకా నా ఫ్రెండ్స్ మొన్న మీటింగ్లో ఇచ్చారు కదా, ఈ మన తెలుగింటి మిద్దె పంట గ్రూప్ వాళ్ళు, అది కూడా నేను ఇప్పుడే పెడుతున్నాను, ఈ రోజే పెడుతున్నాను. అది కూడా నేను చూపిస్తాను తర్వాత, ఓకేనా? మీకు విత్తనాలు కావాలంటే శశి గార్డెన్ వాళ్ళని కాంటాక్ట్ చేయండి. నేను దీని గురించి ఒక వీడియో చేశాను, ఒకసారి అది లింక్ చూసుకొని తెప్పించుకోండి. ఇది కోకోపీట్ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఎక్కువ ఈరోజు పేపర్ పాట్ తీసుకుంటున్నాను కాబట్టి నేను వర్మి ఇది తీసుకున్నా, ఇది కోకోపీట్ తీసుకున్నాను. విత్తనాలకి కోకోపీట్ చాలా బాగా పనిచేస్తుంది. ఆ విత్తనాలు కానీ కటింగ్స్ కానీ, అదే మొక్కలు పెట్టేటప్పుడు ఇది పనికిరాదు, కోకోపీట్ పనికిరాదు. కొంచెం ఇప్పుడు దానిని పేపర్ పాట్లో పెడుతున్నాను, దీన్ని తీసుకుపోయి డైరెక్ట్గా పెడతాను, మళ్ళీ ఏమవ్వదు అంటే అదేమవ్వదు, ఎందుకంటే కొంచెమే కదా, అంత పెద్ద పాట్లో కొంచెం వర్మి కంపోస్ట్ ఉంటే ఏం కాదు. అది 20% కానీ ఎక్కువైందంటే ప్రాబ్లం ఇస్తుంది, ఓకేనా? సరే, దీనికి వర్మీ కంపోస్ట్కి neem cake powder plus vermi compost ఇవి మూడే కలిపాను. ఇవన్నీ ఆన్లైన్లో దొరుకుతుంది, లోకల్ మార్కెట్లో దొరుకుతుంది. మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో తెప్పించుకోండి. లేకపోతే ఇది లేకపోతే ఏమవ్వదు, ఏమీ అవ్వదు, అలాగే కూడా పెట్టొచ్చు. మన దగ్గర ఉన్న కంపోస్ట్ని ఒక 50% కంపోస్ట్ తీసుకోవడం, కోకోపీట్ తీసుకోవడం, కలిపి పెట్టుకోవడం, అంతే అయిపోతుంది. సింపుల్గా మంచిగా మొక్కలు వస్తుంది. ఇక్కడ మీకు స్పూన్ చూపిస్తున్నాను, అది ఎందుకు అని మీకు ఒక ఇది ఉండొచ్చు, అనుమానం రావచ్చు. ప్రతిసారి నేనేం చేస్తున్నానంటే అక్కడ ఇక్కడ అన్ని విత్తనాలన్నీ టబ్లో, ఈ బ్లాక్ టబ్ ఉంది కదా, అక్కడక్కడ వేసేసరికి నాకు ఎక్కడ ఏ సీడ్స్ వేసానో తెలియదు, అది పూలు వచ్చేదాకా కాయలు వచ్చేదాకా. అందుకే ఈసారి ఆ ట్యాగ్ వేద్దామని ఆ స్పూన్ తెచ్చుకున్నాను. ఇది గోమూత్రం. ఈ గోమూత్రంలో ఆ విత్తన శుద్ధి చేసుకుందాం అనిపించింది, గోమూత్రం తెచ్చుకున్నా. అలాగే అది రాయటానికి ఒక పెన్ కావాలి కదా, మనం ఏ విత్తనాలు వేస్తున్నామో అది రాయటానికి, అది పర్మనెంట్ మార్కర్ తీసుకున్నా. దీనివల్ల ఏమవుతుందంటే అది ఎప్పటికీ ఉండిపోతుంది, లేకపోతే అది మనం మామూలు పెన్లో రాస్తే అది 4 రోజులకి పోతుంది. అందుకే పర్మనెంట్ మార్కర్ తీసుకున్నాను. చూడండి, ఇది కోకోపీట్ కూడా ఈసారి బాగాలేదు. నా అసలు అదృష్టమే బాగాలేదనుకుంటా. కోకోపీట్ తెప్పించుకున్నది కూడా ఏలాగో ఉంది చూడండి. ఇది వర్మీ కంపోస్ట్ అంటారా దీన్ని? చూడండి ఎట్లాగుందో, ఇట్లా దొబ్బుతారండి ఈ ఆన్లైన్లో. మామూలుగా అయితే మనకు బయట ఎక్కడైనా దొరికితే తెచ్చుకోవడం సూపర్, కానీ నాకు ఇక్కడ దగ్గరలో ఎక్కడ వర్మీ కంపోస్ట్ లేదు, చాలా దూరం వెళ్ళాలి. అందులో నేను ఎలాగో వేరే మొక్కలకి నేను కౌడంగ్ కంపోస్ట్ వాడుతున్నాను కదా, సో దానివల్ల ఎక్కువ దూరం వెళ్ళి తెచ్చుకోవట్లేదు. ఏదో దీనికి సీడ్స్ కోసమని తెప్పించుకున్నది ఇట్లాగుంది చూడండి. నీమ్ కేక్ పౌడర్ కూడా బాగాలేదు, ఆ మూడు బాగాలేదు, అసలు ఎలా వస్తుందో తెలియదు. నాకైతే నచ్చలేదు, మరి ఆ విత్తనాలకు నచ్చుతుందో లేదో తెలియాలి. ఇప్పుడు విత్తన శుద్ధి గురించి మీకు కొద్దిగా ఒక రెండు మాటలు చెప్తాను. నా ఛానల్లో విత్తన శుద్ధి గురించి మాట్లాడుతున్నది ఫస్ట్ టైం అనుకుంటాను. ఇంతవరకు ఎప్పుడు నేను విత్తన శుద్ధి గురించి వీడియో చేయలేదు. 4 ఇయర్స్ నుంచి వీడియో చేస్తున్నా కూడా. దీనికి ఒక 4-5 చుక్కలు గోమూత్రం, ఇది చాలా పాత గోమూత్రం, 4-5 చుక్కలు సరిపోతుంది. కానీ చేతులు మాత్రం భలే కంపు సాయంత్రం వరకు వస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు కడుక్కున్నా కంపు మాత్రం పోలేదు. మీకు అది నచ్చదు అనుకునే వాళ్ళు గ్లౌస్ వేసుకోండి, నాకైతే ప్రాబ్లం లేదు గోమూత్రం. సో నేనైతే చెయ్య పెట్టాను. దీంట్లో ఇలాంటి పెద్ద పెద్ద సీడ్స్ ఏమైనా ఉన్నప్పుడు ఒక 2-3 గంటలు నానబెట్టండి, అంతకన్నా ఎక్కువ నానబెట్టాలి అని అవసరం ఉండదు. చిక్కుడు ఇటువంటిది అయితే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నేనైతే ఒక అర్ధ గంట నానబెట్టేసి తర్వాత నాటేశాను. అదే చిన్నది ఇటువంటి చిన్నది ఉందనుకోండి, ఈ వంగ విత్తనాలు, మిర్చి విత్తనాలు, లేకపోతే పూల విత్తనాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఒక 10 నిమిషాలు వేస్తే సరిపోతుంది. కానీ తీయడం కొద్దిగా కష్టమే. నీళ్ళు వేసినప్పుడు కొంచెం చూసుకొని చేయండి. ఏదైనా ఒక చిన్న ఫిల్టర్ అటువంటిది ఏమైనా తెచ్చుకొని ఆ తర్వాత విత్తనాలన్నీ అందులో చేసుకో, కొద్దిగా శ్రమతో కూడిన పని, కొద్దిగా పని టైం పడుతుంది. ఇప్పుడు అన్నిటికీ నేను అదే మట్టి మిశ్రమం చేసుకున్నాను కదా, కోకోపీట్ అవన్నీ వేసుకున్నా. ఇది ఈ గ్లాస్లో ఏం వేస్తారక్క అనుకుంటారేమో, ఇది దీనికి అడేనియం సీడ్స్ వేద్దామని దానికి కూడా మిశ్రమం నింపుకున్నాను. ఇది చిన్న చిన్నది మన దగ్గర ప్లాస్టిక్ గ్రో బ్యాగ్స్ ఉంటే అది అందులో అన్నీ వేసే, చాలా విత్తనాలు ఎక్కువ ఉన్నాయి కదా, అన్నీ ఒకేసారి పెట్టేద్దాం అనిపించింది. కానీ ఇన్ని అయినా కూడా మళ్ళీ బోలెడు మిగిలింది, అది నెక్స్ట్ టైం ఇంకొకసారి వేసుకుందామని అలాగే ఉంచాను. ఇంకా ఇవన్నీ నేను కొన్ని కొన్ని వేసాను, నా దగ్గర చాలా విత్తనాలు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని వేసేసరికి ఇంకొంచెం మిగిలింది, అన్నీ కొద్ది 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 కొద్దిగా అన్నిట్లో మిగిలింది. దాన్ని నేను ఈ డిసెంబర్ ఫ్లవర్స్ ఎవరు నాకు ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి కొన్ని విత్తనాలు పంపిద్దామని డిసైడ్ అయ్యాను. మీరు ఎవరైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు మీకు ఏదైనా ఒకటి గిఫ్ట్గా వస్తుంది. దీనికి డబ్బులు ఇవ్వే అవసరం లేదు నాకు ఈ విత్తనాల కోసమని. చూడండి నానిన తర్వాత ఎంత బాగుందో చూడండి, చూసారా ఎంత బాగుందో, మంచిగా గట్టిగా ఫీలింగ్ కలుగుతుంది. విత్తనాలు కూడా చాలా మంచి క్వాలిటీగా పంపించారు శశి గార్డెన్ వాళ్ళు. దీంట్లో నీళ్ళు వేసినప్పుడు కూడా చాలా మంచిగా అనిపించింది. చూడండి ఇక్కడ అన్ని విత్తనాలన్నీ సర్దాను అనమాట. పూల మొక్కలు నేను తెప్పించుకున్నది, ఫ్రెండ్స్ ఇచ్చింది, అన్నీ ఇందులో వేసాను. ఇంకా బోలెడు ఉన్నాయి.
ఇవన్నీ షిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకరోజు వేసుకుంటా విత్తనాలన్నీ. ఎందుకంటే చలికాలంలో పెరిగే కొన్ని పూల మొక్కలు విత్తనాలు అన్నీ ఉన్నాయి కదా, దానికోసం ఇక్కడ చూడండి అన్నిటికీ ట్యాగ్ పెట్టేశాను ఈసారి. లాంగ్ పొట్ల అంట, కాస్మోస్ మిక్స్ అని, ఎందులో సీడ్స్ వేస్తే అది పేరు రాసుకొని పెట్టేసుకున్నాను. ఈసారి డౌటే లేదు, ఇది ఫలానా, ఇది పూల మొక్కలది, ఇది ఇటువంటి వంగ, ఇటువంటి మిర్చి అని బాగా తెలుస్తుంది. లేకపోతే పెద్ద అదే ఒక టెన్షన్. నేను నాటేటప్పుడు అనుకుంటాను, గుర్తుపెట్టుకుంటా, ఆహా ఇక్కడ బెండ వేసానని, తర్వాత నేను మర్చిపోతాను, అది ఏ బెండ అని తెలియదు మనకు, పూలై కాయల దాకా మనకు తెలియదు. అందుకే కన్ఫ్యూజ్ అవ్వకూడదని ఇట్లా రాసుకున్నాను. మీకు వీలుంటే ఇట్లా రాసి పెట్టుకోండి. నా అలాగే ఏమైనా కొద్దిగా మబ్బుగా ఉన్న వాళ్ళైతే చాలామంది ఫాస్ట్గా కూడా ఉంటారు, వాళ్ళకి గుర్తు పెట్టుకునే వాళ్ళ కెపాసిటీ ఉన్న వాళ్ళైతే ఇది రాసుకోవాలని ఏం లేదు. ఇదైతే ఫ్రెంచ్ బీన్ అనేసి ఒక 4-5 దాంట్లో పెట్టేశాను కాబట్టి ప్లాస్టిక్ మధ్య మధ్యలో కొద్దిగా నాకు అర్థమయ్యేటట్టుగా రాసుకున్నాను. ఆ ప్లాస్టిక్ కనిపిస్తుంది చూడండి స్పూను, అది మీకు చూపించడానికని అది కొన్ని రాసి చూపిస్తున్నాను. అటువంటిది కూడా మనం దాంట్లో ట్యాగ్ వేసుకోవచ్చు. ఈ ట్యాగ్ కూడా మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. కొద్దిపాటి డబ్బులు దానికి వెచ్చిస్తే మనకు అది కూడా బాగానే దొరుకుతుంది. ఇక విత్తనాలన్నీ వేసిన తర్వాత ఇది ఎక్కడ పెట్టాలి అనేది ఒక పెద్ద ప్రాబ్లం. చాలామంది ఏం చేస్తారంటే మొత్తానికే చీకటిగా ఉన్న ప్రదేశాలు పెట్టేస్తారు, అంటే వాటర్ పడకూడదు అనేసి. అలా చేస్తే సరిగా మొలకలు రావు, ట్యాగ్ అది సాగిపోతుంది, పొడువుగా వచ్చేస్తుంది. అట్లా చేయొద్దు, దానికి ఎండ పడాలి. సో దీనికి బాగా వర్షం పడే చోట్ల కూడా పెట్టొద్దు, మొత్తం కుళ్ళిపోతుంది. అంటే కొద్దిపాటి ఎండ వచ్చి కొద్దిపాటి వర్షం నీళ్ళు తగిలే చోట పెట్టాలి. అప్పుడే మనకు 100%గా సీడ్స్లో మొలకలు వస్తుంది, ఆ మొలకలో కాయలు ఎక్కువ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏమనిపిస్తే కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. నెక్స్ట్ వద్దాం, బాయ్.